ఆనాడు ఎన్నికల ముందు ఏదైతే మన నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఆనాడు మన ప్రతిపక్ష నాయకులు భట్టి గారు కానీ, మేమందరం కానీ మీ దీవెనలతో ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అర్ధరహితంగా ఆనాటి ప్రభుత్వం అర్ధరాత్రి తీసుకొచ్చిన ఏ చట్టం రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టిందో, ధరణి అనే ఒక భయంకరమైన భూతాన్ని ప్రజలకి ఇబ్బంది కలగకుండా దాన్ని అరేబియా అరేబియా మహాసముద్రంలో వేస్తామని చెప్పిన మాట ప్రకారం సముద్రంలో వేయటమే ముఖ్యం కాదు, అర్ధరాత్రి ఆనాటి ప్రభుత్వంలాగా ప్రజలకు ఉపయోగకరం కాని చట్టం కాకుండా ప్రజలకి చుట్టములా ఉండే ఒక అద్భుతమైన చట్టాన్ని తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి సూచనలతో, గౌరవ కేబినెట్ మంత్రుల సూచనలతో, అనేక మంది శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యుల సూచనలతో నిద్రపోని అనేక రాత్రులు అధికారులు చాలా మంది కష్టపడి అద్భుతమైన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తీసుకొచ్చి అసెంబ్లీ సాక్షిగా ఆ చట్టాన్ని ఆనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఒక చట్టంలా తయారు చేసే భాగంలో ఏ ధరణిని ఆనాటి దొరలు తీసుకొచ్చారో ఆ ధరణిలో లోపాలని భవిష్యత్తులో ప్రజలకి తెలియజేసే ఉద్దేశంతో తెచ్చే చట్టాన్ని ఆపాలని అసెంబ్లీ సాక్షిగా వారు చేసిన ప్రయత్నం రాష్ట్ర ప్రజలందరూ చూశారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం గౌరవ స్పీకర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అయినా ప్రజలకిచ్చిన మాటే మాకు ముఖ్యమని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో అద్భుతమైన చట్టాన్ని జనవరి మొదటి వారం ఈ సంవత్సరంలో తీసుకొచ్చి తొంభై రోజుల్లో ఆ చట్టానికి విధి విధానాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ను కూడా తయారు చేసి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ను కూడా తయారు చేసేటప్పుడు నాకు తెలిసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ముప్పై ఆరు ముప్పై ఏడు గంటలు నిద్రపోయి ఉండరు. చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము విసిగించుంటాం.
అయినా ఓపికగా ఒక చట్టం చేస్తున్నాం. ఆ చట్టానికి ఆనాడు రెండు వేల ఇరవైలో చేసిన చట్టం ధరణి చట్టానికి మూడు సంవత్సరాలైనా దానికి రూల్స్ రెగ్యులేషన్స్ ఆనాటి ప్రభుత్వం చేయలే. కానీ మనము చేసిన భూభారతి చుట్టము లాంటి చట్టానికి తొంభై తొంభై రెండు రోజుల్లోనే అధికారుల కృషితో, సహచర కేబినెట్ మంత్రుల సూచనలతో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తయారు చేయటమే కాకుండా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ భూభారతి చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అంకితం చేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. చట్టాన్ని అయితే అద్భుతంగా చేసుకున్నాం. ఈ చట్టం దేశంలో అన్ని రాష్ట్రాలకు ఒక రోల్ మోడల్గా ఉండే విధంగా ఎక్కడా చిన్న లోపాలు లేకుండా బ్రహ్మాండమైన చట్టాన్ని తయారు చేసుకొని దానికి విధి విధానాలు నిర్మించుకొని ఆ చట్టము ఆధారంగా ప్రజలలోకి ఆనాటి ధరణితో ఇబ్బంది పడ్డ ప్రజలని విముక్తులని చేయటం కోసం ముఖ్యంగా భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించే విధంగా ఆనాటి దొరల ఆలోచనలకి భిన్నంగా ప్రజా ప్రభుత్వం పేదవాడి భరోసా ఇచ్చే విధంగా పేదవాడి ఆత్మ గౌరవానికి ఎన్నుదండుగా ఉండే విధమైన ఈ చట్టంతో నా మూడు విడతల్లో పైలట్గా నాలుగు మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. ఈ చట్టం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయని తర్వాత ప్రతి జిల్లాలో ముప్పై రెండు జిల్లాలలో ప్రతి మండలంలో మళ్ళీ చేశాము ఒక గ్రామంలో. అవి అయిన తర్వాత జూలై జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ ధరణితో ఇబ్బంది పడ్డ రైతన్నలకు, భూములున్న ఆసాములకు పూర్తి భద్రతతో ఉన్న ఈ చట్టంతో అప్లికేషన్లు సేకరించడమే కాకుండా గడిచిన ఈ రెండు రెండు నెలల రెండున్నర నెలలలో ఏవైతే ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల అరవై ఐదు వేల అప్లికేషన్లు వచ్చాయి. అదనంగా ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేసేటప్పుడు ఏదైతే సాదా బైనామాలకి మీరు అప్లై చేసుకోండి, ఆ సాదా బైనామాల సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పిన ఆనాటి దొరవారు ఆ చట్టంలో సాదా బైనామాల అంశాన్ని పెట్టని కారణంగా ఆన్లైన్లో అప్లికేషన్లు అయితే తీసుకున్నాం, కానీ ఒక్క సమస్యకు కూడా సాదా బైనామాల సమస్యలు పరిష్కరించలే.
దాని ఆధారంగా ఆనాటి దొరవారి ప్రభుత్వంలోనే కోర్టుకి కొంతమంది పిల్లు రూపంలో వేశారు. అంటే సాదా బైనామాలకు సంబంధించిన తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లతో పాటు ఎనిమిది లక్షల అరవై ఐదు వేల అప్లికేషన్లు మళ్ళీ రెగ్యులర్గా వారి వారి కష్టాలు బాధలకు సంబంధించిన అంశాలు అప్లికేషన్ల రూపంలో ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత గ్రామ గ్రామానికి రెవెన్యూ అధికారులే ధరణిలాగా చెప్పులు అరిగిందాకా ఎంఆర్ఓ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ, అడిషనల్ కలెక్టర్ చుట్టూ, కలెక్టర్ చుట్టూ, సిసిఎల్ఐ చుట్టూ తిరగకుండా రాష్ట్ర యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో మీ రెవెన్యూ గ్రామానికి మీ ఇంటి వద్దకే రెవెన్యూ అధికారులను పంపించి మీరిచ్చిన ఎనిమిది లక్షల అరవై ఐదు వేల అప్లికేషన్ని ఒక్క రూపాయి కూడా ఛార్జీ చేయకుండా తీసుకోవటం జరిగిందని ఈ వేదిక ద్వారా ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, వీటిని పరిష్కరించే దాంట్లో భాగంగా మూడు అడ్డంకులున్నాయి. మొదటిది, ఏదైతే సాదా బైనామాలకు సంబంధించిన అంశం, ఆనాటి దొరవారు చేసిన తప్పిదాల వల్ల కోర్టులో ఆ కేసు స్టేలో ఉంది, ఆనరబుల్ కోర్టులో. భూభారతి వచ్చిన తర్వాత ఏజీ గారితో గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ అనేక పర్యాయాలు చర్చించి ఆ స్టేని గడిచిన వారం రోజుల కిందే ఆనరబుల్ కోర్టు నుంచి దాన్ని స్టేని వెకెట్ చేయించుకోవటం కూడా జరిగింది. ఆ తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో న్యాయపరమైన ఎలిజిబుల్ ఉన్నాయి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఈ వాటిని పరిష్కరించే కార్యక్రమాన్ని వడివడిగా చేపట్టబోతున్నాం. రెండో అంశం, ఆనాటి దొరవారు చెప్పిన కార్యక్రమం, ఆనాటి దొరవారి మాట వినలేదని అర్ధరాత్రి ప్రతి గ్రామంలో ఉండే రెవెన్యూ వ్యవస్థ, అది విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏలు కావచ్చు, వారందరినీ ఒక్క పెన్ను పోటుతో రోడ్డును పడేశారు. ఏ రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ వ్యవస్థ లేదు. ఏదన్నా ప్రకృతి విపత్తు వస్తే, అంటే మొన్న కామారెడ్డిలో వచ్చినప్పుడు వచ్చినట్లు, అంతకుముందు ఖమ్మం జిల్లాలో వచ్చినట్లు, గోదావరి పరివాహక ప్రాంతాల్లో వచ్చినట్లు ఏదైనా విపత్తు వస్తే ఆ విపత్తును కూడా ప్రత్యక్షంగా చూసి ఆ రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారికో కలెక్టర్ గారికో చెప్పే వ్యవస్థ కూడా లేదు అనే జ్ఞానం కూడా లేకుండా ఆ వ్యవస్థని రోడ్డు మీద ఆనాటి ప్రభుత్వం పడేసిపోతే మీ దీవెళ్లతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం రాష్ట్రంలో ఉన్న పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు మన ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ అధికారుల్ని ఇస్తామన్న మాట ప్రకారం ఈనాడు క్లస్టర్లుగా చేసి ఆరు వేల ఎనిమిది వందల అరవై క్లస్టర్లు చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి సర్టిఫికెట్లు ఇచ్చి ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారిని, బాధ్యతాయుతమైన అధికారిని నియమించే కార్యక్రమాన్ని ఈరోజు నెరవేర్చుకోబోతున్నాం. ఇక మూడో అంశం ఒక్కటి ఉంది. ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్లు సర్వేర్ల అంశం, ఇది పెద్ద సమస్య. ఒక్క హైదరాబాదు పట్టణంలోనే కాదు, మారుమూల గిరిజన ప్రాంతమైన సీతక్క లాంటి కాన్స్టిట్యున్సీ, ములుగు లాంటి ప్రాంతంలో కూడా ఈ సర్వేర్ల సమస్య తీవ్రమైన సమస్య. గట్టు పంచాయతీలు, భూమి ఎక్కువ ఉందని తక్కువ ఉందని అన్నదమ్ముల పంచాయతీలు, ఇతరత్ర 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 అనేక సమస్యలతో ఈ భూ పరిష్కారం, భూమి సమస్యలు పేరుకుపోయిన మాట వాస్తవం. దీన్ని ఎలా పరిష్కరించాలన్నది దేశంలోని అనేక రాష్ట్రాలకి మన రెవెన్యూ సిబ్బందిని పంపించి అనేక రాష్ట్రాల్లో ఉన్న మోడల్స్ని సేకరించి చివరికి ప్రభుత్వ పక్షాన ఈనాడున్న మూడు వందల పద్దెనిమిది సర్వేర్లకు అదనంగా ఇంకా ఒక ఎనిమిది వందల చిల్లర సర్వేర్లని, గవర్నమెంట్ సర్వేర్లని అపాయింట్ చేస్తూ అదనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల మంది లైసెన్స్ సర్వేర్లను కూడా రాబోయే ఉగాది నాటికి రాష్ట్ర ప్రజలకి వాళ్ళను కూడా అంకితం చేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ మూడు సమస్యలతో రాబోయే రోజుల్లో ఒక భూభారతిలో వచ్చిన అప్లికేషన్లే కాదు, సాదా బైనామాల అంశమే కాదు, ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఈ విధ వివిధ ప్రాజెక్టుల కోసం భూసేకరణలు చేస్తే ఆ భూసేకరణలు చేసిన భూములు ఇంకా కొన్ని ప్రాంతాలలో రైతుల పేర్లతోనే ఉన్నాయి. వాటిని ఇంకా రైతులు ఆ పానీ నకల్లో ఆ పానీలో కొన్ని ప్రాంతాల్లో వారి పేర్లే కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ భూభారతి చట్టం ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు జమాబందీ కార్యక్రమం కూడా ఏదైతే సాఫ్ట్వేర్లో ఉన్న ఈ ప్రింట్ని హార్డ్ కాపీ ప్రింట్ తీసి ప్రతి రెవెన్యూ గ్రామంలో ప్రతి రెవెన్యూ గ్రామాల్లో దీన్ని తప్పకుండా ఆ గ్రామంలో ఆ సంవత్సరంలో ఎవరైతే అమ్ముకున్నారో కొనుక్కున్నారో ఎవరి పేరు చేంజ్ అవ్వాలనో ఈ రెవెన్యూ అధికారి చెప్పిన అంశాన్ని ఆధారంగా ఆ ఎంఆర్ఓ గారు, ఆ ఆర్డీఓ గారు ఆ రికార్డులని ఆ సంవత్సరంలో జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నిటినీ నీటిగా ఏ సమస్య రాకుండా స్పాట్లో అక్కడే పరిష్కరించే మార్గం కోసం ఈనాడు ఇంత పెద్ద ఎత్తున మనం ఏర్పాటు చేసుకున్న ఈ వ్యవస్థ తప్పకుండా ప్రజలకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అనేక అంశాలలో ఇంకా అనేక అంశాల్లో ఈ జీపీఓలు ఎవరైతే ఈనాడు నియమిస్తున్నామో రాబోయే రోజుల్లో నిర్మించే నియమించుకునే సర్వేర్లు కానీ ఇతరత్ర తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా రైతన్నలకు ఏ ఉద్దేశంతోనైతే ఈ భూభారతి చట్టం అనే చట్టాన్ని తీసుకొచ్చామో తప్పకుండా చుట్టముల రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి ఆలోచనతో ఈ ప్రజా ప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మనందరం నాతో సహా భాగస్వాములు అయ్యా ఈనాడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీ అందరితో కలిపి నాతో సహా ఈ వేదిక ద్వారా మనం ఒక సందేశాన్ని రాష్ట్ర ప్రజలకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. చట్టం అయితే అద్భుతంగా చేసుకున్నాం. ఈ చట్టం రాబోయే రోజుల్లో చుట్టమనే పదే పదే నాతో పాటు మీరు చెప్తున్నారు. ఈ చెప్పేదాన్ని రాష్ట్ర ప్రజలకి నాతో సహా మనందరం ఒక ప్రతిజ్ఞ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ లెగిచి మీ రైట్ హ్యాండ్ని ముందుకు చాపి నేను చెప్పింది మీరు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్రామ పాలన అధికారిగా ప్రజా ప్రభుత్వంలో ప్రజా సేవకు ప్రభుత్వం కల్పించిన ఒక గొప్ప అవకాశం. భూ సంబంధిత విధి నిర్వహణలో పారదర్శకతతో, నిబద్ధతతో, న్యాయబద్ధంగా పని చేస్తానని నాలుగు కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ప్రతిజ్ఞ చేస్తున్నాను. కూర్చోండి అన్న. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో, మీతో పాటు నేను, నాతో పాటు మీరు మన ప్రభుత్వానికి, మన ప్రజా ప్రభుత్వానికి ఎక్కడ చిన్న మచ్చ కూడా రాకుండా ఉండే విధంగా, చిన్న మచ్చ కూడా రాకుండా ఉండే విధంగా మీ అందరి సహాయ సహకారాలు, మీ కృషి కావాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి నా కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా శిరసు వంచి అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.